This is Doctor Latha, adult and child psychiatrist, Nova Hospital. So depression అంటే ఏంటి అంటే మేజర్గా ఒక మూడు లక్షణాలు ఉంటాయి డిప్రెషన్లో. లో మూడ్. సో లో మూడ్ అంటే ఎక్కువ శాతం దిగులుగా ఉండడము, బాధగా అనిపించడము, గుండెకి బరువుగా అనిపించడము లో మూడ్ అంటామన్నమాట. సో ఈ లో మూడ్ రోజులో ఎక్కువ శాతం ఉంటే అది ఒక లక్షణంగా మనము కన్సిడర్ చేయొచ్చు. దాంతోపాటు ఏ పనిపైన ఇంట్రెస్ట్ లేకపోవడము, ఎవరితో మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ లేకపోవడము, ఏ పని చేసినా నచ్చకపోవడము, సినిమాలు చూసినా సంతోషంగా లేకపోవడము, మనకు నచ్చిన పని చేసినా కూడా సంతోషంగా ఫీల్ అవ్వకపోవడం ఒక లక్షణం. ఈ లక్షణంతో పాటు ఇంకొకటి ఏంటంటే మేజర్గా చాలా నిస్సత్తువగా ఫీల్ అవ్వడము, ఒక చిన్న పని చేయడంలో కూడా చాలా కష్టంగా ఫీల్ అవ్వడము, చాలా ఎక్కువసేపు తీసుకోవడము, ఆ పనిని పోస్ట్పోన్ చేస్తూ ఉండడం జరుగుతుందన్నమాట. సో depression అన్న దాంట్లో ఈ మూడు లక్షణాలని ఒక మేజర్ సిమ్టమ్గా అనుకోవచ్చు మనం. ఈ మూడు లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం ఉన్నా కూడా డిప్రెషన్గా పరిగణించవచ్చు. దీంతోపాటు డిప్రెషన్తో పాటు మరికొన్ని లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. హోప్లెస్నెస్ ఆన్ ఫ్యూచర్, హోప్లెస్నెస్ అంటే నేను దేనికి, నా జీవితం ఎందుకు పనికిరాదు, నా జీవితం వ్యర్థము, నాకు ఫ్యూచర్ ఏమీ లేదు, నేను ఫ్యూచర్లో ఏమీ చెయ్యలేను అనుకోవడము. దాంతోపాటు తన మీద లో కాన్ఫిడెన్స్గా అనిపించడము, నేను ఎందుకు పనికిరాను, నేను ఏ పని చేసినా నేను సక్సెస్ కాలేనేమో అన్న ఆలోచనలు, అండ్ కంప్లీట్గా నెగిటివ్ ఆలోచనలు, ఎవరేం మాట్లాడినా కూడా నెగిటివ్గా థింక్ చేసుకోవడం, ఒకరు మంచిగా మాట్లాడినా కానీ దానికి వీళ్ళు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, తప్పుగా అనుకుంటున్నారు వీళ్ళు అని నెగిటివ్గా థింక్ చేసుకోవడము, పాస్ట్లో జరిగిపోయిన ఆలోచనలు, పాస్ట్లో జరిగిపోయిన ఫెయిల్యూర్స్ గురించి పదే పదే తలుచుకోవడము, అది రుమినేషన్ ఆఫ్ థాట్స్ అంటారు. సో వాటి అవన్నీ ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇరిటేషను, ఏ పని సక్రమంగా చేయలేకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సూసైడ్ ఆలోచనలు పదే పదే రావడం వల్ల వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేయడము, కంప్లీట్ సూసైడ్గా కూడా టర్న్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు ఒక్కొక్కసారి ఈ దిగుళ్ళు, బాధలు, కంప్లీట్ ఆత్మహత్య ఆలోచనలతోటి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు నిద్ర సరిగ్గా పట్టకపోవడము, నిద్ర పట్టకపోవడంలో కూడా చాలా రకాలు ఉంటాయండి. దాంతోపాటు నిద్ర పోయిన తర్వాత మధ్యలోనే మెలకువ రావడము, తెల్లవారుజామున లెగిసిపోవడము, లెగిసిపోవడంతో ఆలోచనలు పదే పదే రావడం, మళ్ళీ నిద్ర పట్టకపోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు ఆకలి తగ్గిపోవడము లేదా పెరగడము. కొంతమందిలో depression ఉన్న వాళ్ళలో ఆకలి తగ్గిపోవడమే చూస్తూ ఉంటాం, చాలామందిలో వెయిట్ లాస్ చూస్తూ ఉంటాం. దాంతోపాటు కొంతమంది అతిగా తినేస్తూ ఉంటారనమాట. కార్బోహైడ్రేట్స్ క్రేవింగ్స్ ఉంటాయి వాళ్ళలో. సో ఈ depression స్ట్రెస్ ఈటింగ్ అంటారు. ఈ depression ఉన్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ తినేసేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ డిప్రెషన్లో కూడా రకాలు ఉంటాయండి. ఈ రకాలు ఏంటి అంటే పోస్ట్ పార్టమ్ depression అంటారు. పోస్ట్ పార్టమ్ అంటే పిల్లలు కన్న తర్వాత due to major life change తర్వాత వచ్చే postpartum depression. And how to handle the baby, handle సరిగా చేసుకోలేకపోవడము, పెయిన్ని భరించలేకపోవడము కొంతమంది ఉమెన్స్లో ఇలా కూడా చూస్తూ ఉంటాం అనమాట. దీంతోపాటు సీజనల్ అఫెక్టివ్ డిజార్డర్స్ అనేసి అంటాము. ఇది ఎక్కువ శాతం మనము వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే వింటర్ వస్తూ ఉంటుందో వింటర్లో ఎక్కువ శాతము they feel very depressed అనమాట. Due to lack of sunlight సరిగా లేకపోవడం వల్ల వచ్చే depression అనమాట. మళ్ళీ వాళ్ళు they feel very normal during the summer times. Sunlight బాగా ఉన్నప్పుడు they feel very active, చాలా యాక్టివ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. అదే వింటర్కి వచ్చేసరికి they feel very dull and depressed అనమాట. అండ్ మనం ఏమనుకుంటాము, ఈ depression అనేది పెద్దవాళ్ళలోనే వస్తుంది, పిల్లల్లో ఉండదు అనుకుంటాం. కానీ పిల్లల్లో కూడా depression వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో పిల్లల్లో కూడా తెలియకుండానే ఇరిటబుల్గా ఉండడము, చదువులో ఏకాగ్రత చూపించకపోవడము, చదువులో వెనుకబడిపోవడము, తెలియకుండానే వాళ్ళు ఈ కొన్ని కారణాల వల్ల, బులీయింగ్ వల్లనో దేని వల్లనో, స్కూల్ వల్లనో, లేకపోతే ఇంట్లో ఎన్విరాన్మెంటల్ సిచ్యుయేషన్స్ వల్లనో పిల్లల్లో కూడా depression వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దీంతోపాటు వృద్ధుల్లో కూడా depression వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు maybe they are suffering with the chronic illness, కొంత వాళ్ళ ఆరోగ్య సమస్యల వల్ల వచ్చే ఛాన్సెస్, ఆరోగ్య సమస్యల వల్ల వాళ్ళు కోపప్ చేసుకోలేకపోవడం వల్ల కూడా depression ఎక్కువగా వస్తుంటుంది అనమాట. అండ్ depression మోస్ట్లీ ఉమెన్లో ఎక్కువ వస్తుంటుంది కంపేర్ టు మ్యాన్. ఉమెన్లోనే ఎందుకంటే they are more prone for the stressful situations. And ఇంకా depression ఎవరెవరిలో వస్తూ ఉంటుందంటే కొంచెం క్రానిక్ ఇల్నెసెస్ ఉన్న వాళ్ళలో కూడా ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. అండ్ కొంచెం సడన్గా లైఫ్ స్టైల్ చేంజ్ అయింది, డయాబెటీస్ డయాగ్నోస్ అయింది, హైపర్ టెన్షన్ డయాగ్నోస్ అయింది, వీళ్ళలో కూడా depression వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు థైరాయిడ్ డిజార్డర్స్ అన్నది ఎక్కువ శాతం థైరాయిడ్ డిజార్డర్లో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో మోస్ట్లీ హైపోథైరాయిడిజంలో depression ఫీచర్స్ లాగే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం దగ్గరకు వచ్చిన వాళ్ళలో డిప్రెషన్తో పాటు వాళ్ళకి థైరాయిడ్ ఉంది కూడా ఒకసారి, థైరాయిడ్ ఉన్నది లేనిది కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో డిప్రెషన్కి ట్రీట్మెంట్ ఏంటి? సో డిప్రెషన్కి ట్రీట్మెంట్ దీనికి మెడిసిన్స్ ఉంటాయండి, సైకోథెరపీస్ ఉంటాయి, అండ్ కౌన్సిలింగ్, that's psychotherapies, counsellings ఉంటాయి, అండ్ ఈసీటీ కూడా ఉంటుంది. కౌన్సిలింగ్ ఎక్కడ పనిచేస్తుంది? మోస్ట్లీ వచ్చే పేషెంట్స్ మనకి depression వచ్చే పేషెంట్స్, మేడం మాకు మెడికేషన్స్ వద్దు, మాకు కౌన్సిలింగే కావాలి అంటారు. కౌన్సిలింగ్ మనం మోస్ట్లీ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ ద్వారా డిప్రెషన్కి ట్రీట్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీలో నెగిటివ్ థాట్స్ అనేది ఏదైతే ఉంటాయో, వాళ్ళకి ఆలోచనలు ఏవైతే మారిపోయాయో దాన్ని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేసే థెరపీని కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటారు. సో ఈ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ మైల్డ్ కేసెస్లో అయితే పనిచేస్తుంది, కానీ if it is like severe and moderate డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఇది పనిచేయడం కొంచెం కష్టం. అండ్ దీనికి సరైన ట్రీట్మెంట్ మందులతోటి ట్రీట్మెంట్ అన్నది అవసరం అవుతుంది. అసలు ఈ depression ఎందుకు వస్తుంది? depression అనేది కొంచెం బ్రెయిన్లో న్యూరోకెమికల్ చేంజెస్ వలన వస్తుందన్నమాట. ఈ న్యూరోకెమికల్ ఇంబ్యాలెన్స్ అనేది మనం మందుల ద్వారా సరిచేయడం అనేది జరుగుతుంది. సో ఈ మందుల్ని ఫస్ట్ ఒక 2-3 మంత్స్ మెయింటైన్ ఇచ్చిన తర్వాత then will give the maintenance therapy అన్నది ఇస్తాము. సో కొంచెం లాంగ్ టర్మ్గా అంటే 5 to 6 months to 1 year అనేది ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుందండి దీనికి, to prevent relapse and recurrence. And కొంచెం acute cases, very if they are very depressed, very అంటే సూసైడ్ ఐడియాస్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళల్లో, వెంటనే వీళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది ఇప్పుడు వీళ్ళని వదిలేస్తే, పట్టించకపోతే అన్న వాళ్ళలో మనం ఈసీటీ అన్నది కూడా ఇస్తూ ఉంటాం అనమాట. సో depression అన్నది it's a curable disease. First మనకి depression మన ఉన్నది అని మనం గుర్తించుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకుంటే మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకొని సైకియాట్రిస్ట్ని దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే you'll have better quality of life.